ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనలు 34 15వ వచనము, 16వ వచనము, 17వ వచనం. 15 నేను చదువుతాను, 16 మీరు చదవండి, 17 అందరం కలిసి చదువుకుందాం. 15 నుంచి 17 వరకు. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నది.
దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది.
17
నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు సంఘ ప్రార్థనా ప్రోత్సాహం నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. ప్రార్థన ఒక యాగము లాంటిది. యాగమే ప్రార్థన. దేవుడు మందిరాన్ని కట్టడానికి ముందుగా బలిపీఠాన్ని పెట్టాడు. బలిపీఠం ప్రార్థనకు సూచనగా ఉంది. బలిపీఠం మీద నిప్పు ఆరిపోకూడదు అన్నాడు. అందుకే ఇశ్రాయేలీలకు ఉదయకాలము బలి అర్పించాలి, సాయంకాలము కూడా బలి అర్పించాలి. బలి నిబంధనతోనే దేవుడు సర్వభౌమ అధికారి అయి భూలోకంలో తన కార్యాలను నెరవేరుస్తూ వస్తూ ఉన్నాడు. కాబట్టి మన అంతరంగంలో యేసయ్య కట్టినటువంటి బలిపీఠం, ప్రార్థన అనే బలిపీఠం నిత్యము మండుచుండాలి. వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన, ఈ మూడు అనుభవాలు ఎప్పటికప్పుడు నూతన పరుచుకుంటూ వాటిని మనం కొనసాగించేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ ప్రార్థన ఆలకించువాడే. కన్నులు నిర్మించిన వాడు కానకుండునా, చెవులు నిర్మించిన వాడు వినకుండునా అన్నాడు. నీతిమంతులు మొరపెడితే ఆయన తప్పక ఆలకిస్తాడు.
వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించును అన్నాడు. దావీదు అబీమెలెకు చేతిలో నుంచి, అబీమెలెకు అనే రాజు దగ్గర వెర్రివానిగా ప్రవర్తించినప్పుడు రాసిన కీర్తన మనం చదువుకున్న 34వ కీర్తన. ఈ కీర్తనలోని భాగాలు ఇక్కడే కాదు, దైవజనుడైనటువంటి పేతురు కూడా సార్వత్రిక చెదిరిన ఇశ్రాయేలీలను లేదా సంఘమును జ్ఞాపకం చేసుకొని వారికి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము కొత్త నిబంధన గ్రంథంలో మన ఆధ్యాత్మిక జీవితంలో కలిగి ఉండవలసిన శ్రేష్టమైన ప్రార్థన గురించి తెలియజేస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయము 11, 12 వచనాలు.
అతడు కీడు నుండి తొలగి
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను,
మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను,
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు
ఆయన చెవులు వారి ప్రార్థన వైపునను ఉన్నవి,
వారి ప్రార్థనల వైపునకు ఉన్నవి అన్నాడు. కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది అన్నాడు.
విరోధముగా ఉన్నవి.
అక్కడ కూడా కీర్తనలు అన్నాడు, దుష్క్రియలు చేయు వారి జ్ఞాపకము కొట్టివేయుటకై ఆయన సన్నిధి వారికి విరోధముగా ఉన్నది అన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు ప్రార్థనకు మనం ఎంత ప్రాముఖ్యతనిస్తున్నాం. తప్పక ఆలకించేటువంటి దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన మన మొరలను ఆలకిస్తాడని గుర్తించి మనం ప్రార్థించాలి. అయితే నీతిమంతులు పరిశుద్ధుల ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. యేసయ్య తన రక్తం చేత మనల్ని కడిగాడు, మనం పరిశుద్ధులం నీతిమంతులంగా తీర్చబడ్డాం. అలాగే అనుదినము కూడా మన క్రియల వలన నీతిమంతులంగా తీర్చబడుతూ సఫలీకృతమైన ప్రార్థనలను మనం కలిగి ఉండాలి. యోనా గొప్ప ప్రార్థనాపరుడు. కానీ యోనా మరి 3 ప్రశ్నలను ఎదుర్కోవలసి వచ్చింది. యోనా గ్రంథం. యోనా అంటే అర్థం ఏంటంటే పావురము లేదా గువ్వ అని అర్థాన్ని ఇస్తూ ఉంటుంది. పావురము లేదా గువ్వ ప్రభువు బలిగా పేదవారి నుండి ఆశించినటువంటి సామాన్యమైనటువంటి పక్షులు. యేసుప్రభు వారు మందిరంలోకి తీసుకురాబడినప్పుడు వారి తల్లిదండ్రులు మరి గువ్వలను అర్పించారు.
అలాగా ఆయన అంగీకరింపబడ్డానికి ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున వారు చేస్తూ వచ్చారు. యోనా అనే పేరునకు పావురము లేదా అని గువ్వ అని అర్థమిస్తూ ఉంటుండగా ఆయన ప్రభువు చేత అంగీకరింపబడినవాడు లేదా పరిశుద్ధుడు అనే అనుభవాన్ని కలిగిన వాడని గుర్తిస్తున్నా. యోనా నీతిమంతుడు, పరిశుద్ధుడు. మరి గువ్వ పావురం పరిశుద్ధతకు సూచనగా యోనా జీవనం కూడా కొనసాగుతూనే వస్తూ ఉంది. యోనా ఒక ప్రవక్తగా దేవుని చేత ఎన్నుకోబడ్డాడు. యోనాకు దేవుడు తన వాక్కునిచ్చాడు. నినేవే పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ జనాంగానికి దుర్గతి కలుగునని ప్రకటించుము అన్నాడు. కానీ నినేవే పట్టణస్థులకు సువార్త ప్రకటించడం, ఈ వార్త ప్రకటించడం యోనాకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అంటే అష్షూరీయులు ఇశ్రాయేలీయులను బాగా శ్రమ పెట్టినారు. వారి విరోధులు, మాటి మాటికి ఇబ్బంది కలగజేసిన వారిలో ఒకరు. అందుకని యోనా వారికి దుర్గతి కలగాలి, వారికి వారి క్రియల చొప్పున ప్రతిఫలం కలగాలి అని అనుకున్నాడు. అందుకే ఆయన మరి నినేవే పట్టణానికి వెళ్ళక మరో దిశకు ప్రయాణమయ్యాడు. యోనా గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనం.
అయితే యెహోవా సన్నిధిలో నుండి
యెహోవా సన్నిధిలో నుండి
తర్షీషు పట్టణమునకు పారిపోవాలని
తర్షీషునకు పారిపోవలెనని
యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవ ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి
ప్రయాణమునకు కేవి ఇచ్చి
యెహోవా సన్నిధిలో నిలువక
యెహోవా సన్నిధిలో నిలవక
ఓడవారితో కూడి
ఓడవారితో కూడి
తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. నేను వెళ్ళను ప్రభువా అని ఆయనతో చెప్పలేదు. వెళ్ళడం ఇష్టం లేక ఈయన నినేవే పట్టణానికి వెళ్ళక మరొక మార్గాన ప్రయాణం చేశాడు. అయితే దేవుడు సముద్రం మీద గొప్ప తుఫాను పుట్టించాడు. ఓడ నావికులు భయపడిపోయారు. ఆహార పదార్థాలన్నీ సముద్రంలో వేశారు. ప్రాణాలు దక్కితే చాలు అనుకున్నారు.
ఓడ బద్దలైపోయే గతి వరకు వచ్చినది అన్నాడు. ఓడనావికులు ప్రతివాడు భయపడి తన తన దేవతను ప్రార్థించారు. మరి అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయి ఉండేను అన్నాడు. ఓడలో ఉన్నవారు లేదా ఓడ నాయకుడు యోనాను అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏమని అడిగారు? 6వ వచనం.
అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి,
అప్పుడు ఓడనాయకుడు అతని దగ్గరికి వచ్చి,
ఓయి నిద్రపోతా,
ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది?
నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించు.
నీకేమి వచ్చినది అన్నాడు. అంటే ఇంత భయానకమైన పరిస్థితి ఏర్పడి ఉంటుండగా ఇంత గాఢ నిద్రలోకి నువ్వు ఎలా వెళ్ళిపోయావు? నీకేమొచ్చింది? ప్రాణాలు దక్కించుకుంటే చాలని మేం ప్రయత్నిస్తూ ఉంటే, మాలో అందరూ ప్రతివాడు తన తన దేవతను ప్రార్థిస్తుంటే నీకేమి వచ్చినది అని అడుగుతున్నాడు. నాడు అనేక సందర్భాలలో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలను అదే ప్రశ్న అడుగుతాడు. హాగరును కూడా అదే ప్రశ్న దేవదూత అడిగాడు. ఆదికాండము 19వ అధ్యాయము, ఆదికాండము 19వ 20వ అధ్యాయము. ఆదికాండంలో 21వ అధ్యాయంలోకి రండి. 17వ వచనం చదవండి, సరిపోతుంది.
దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి,
ఆకాశము నుంచి హాగరును పిలిచి,
హాగరు, నీకేమి వచ్చినది?
హాగరు నీకేమి వచ్చినది అన్నాడు. యోనాను ఓడనావికులు అడిగిన రీతిగానే హాగరును దేవదూత అడిగాడు. ఇంతకుముందు అరణ్యంలోకి హాగరు పారిపోయినప్పుడు మర్యాదగా అడిగాడు, శారాయి దాసివైన హాగరు ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావు?
హాగరు ఎక్కడికి వెళ్ళొచ్చు?
అప్పుడు అడగలేదు నీకేం వచ్చింది అరణ్యంలోకి వచ్చావని. ఇప్పుడు అడుగుతున్నాడు. ఎందుకు ఇప్పుడు అడుగుతున్నాడు అంటే, అప్పుడు ఆమెకు ప్రత్యక్షతనిచ్చి, నువ్వు వెళ్ళి శారాయి కింద అణిగిమణిగి ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను అని వాగ్దానాలనిచ్చి ధైర్యపరిచి పంపించాడు. మరి ఇప్పుడు ఆమె దేవుడిచ్చిన వాగ్దానాలను మర్చిపోయింది. పరిస్థితిని బట్టి తడబడతా ఉంది, నాకెవ్వరూ లేరు అనుకుంటా ఉంది.
అరణ్యంలోకి వచ్చింది. అయితే దేవుడు అంటున్నాడు, ఆ చిన్నవాని మొర దేవుడు ఆలకించాడు, నీకేమీ వచ్చినది అన్నాడు. యోనాలాగా హాగరులాగా మన ఆధ్యాత్మిక జీవితంలో వెనుకడుగు వేసినప్పుడు ఇలాంటి ప్రశ్ననే మనం ఎదుర్కొంటాం. వాగ్దానాలు ఉన్నాయి, దేవుని సన్నిధి ఉంది. మనం ప్రార్థనలో వెనుకడుగు వేసినప్పుడల్లా, వాటిని జ్ఞాపకము చేసుకొనప్పుడల్లా ఇదే ప్రశ్న మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. లేచి నీ దేవుని ప్రార్థించు అన్నాడు. ప్రతి సందర్భంలో అనుకూల, ప్రతికూల, వ్యతిరేక, విరోధ ఎలాంటి స్థితిగతుల్లోనైనా చేయాల్సినటువంటి పని ఏంటంటే లేచి నీ దేవుని ప్రార్థించుము అన్నాడు. అప్పుడు దేవుడు పరిష్కారం చూపిస్తాడు, దేవుడి యొక్క మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ఈనాడు మన ఆధ్యాత్మిక జీవితంలో ఎలాంటి స్థితిని ఎదుర్కొంటున్నాం? నీకేమి వచ్చినది అని పరిశుద్ధాత్మ దేవుడు ప్రశ్నించే వరకు వచ్చామా? మనం ప్రార్థించుట్లో వెనుకడుగు వేయద్దు, వాక్య ధ్యానంలో వెనుకడుగు వేయద్దు, సంఘ సహవాసంలో వెనుకడుగు వేయద్దు. దేవునికి సమీపంగా ఉండి నడుచుకునేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే ఆకాశము గతించినా భూమి గతించినా నా మాటలు ఎంత మాత్రము గతింపవు అన్నాడు. అంటే వాగ్దానాలు నిశ్చలమైనవి. ఎంత పట్టుకోవడానికి ప్రభువుకు మనం అంత సమీపం అవుతామో అంతగా ఆయన ఆశీర్వాదాలను పొందుతాం. అప్పుడు యోనా లేచి చూసేసరికి పరిస్థితి అంతా గందరగోళంగా ఉంది. అప్పుడు అడిగారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ పనేంటి అని, నీ వ్యాపారం ఏంటి, నీ జనమేంటి అని అడిగారు. అప్పుడు వారు తెలియజేయమని చెప్పగా వాళ్ళు అన్నారు, అతను అన్నాడు, నేను హెబ్రీయుడను, సముద్రముకు భూమికి సృష్టికర్త అయిన ఆకాశమందు దేవుడనైన యెహోవా యందు భయభక్తులు గలవాడనై ఉన్నాను అన్నాడు. అంతేకాదు, నేను దేవుడు నాకు ఆ పని అప్ప చెప్పాడు కానీ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను పారిపోతున్నాను యెహోవా సన్నిధిలో నుండి అని చెప్పాడు. అప్పుడు ఆ మనుషులు ఒకరు ముఖాలు ఒకరు చూసుకున్నారు, మరింత భయపడ్డారు. ఇంత గొప్ప దేవుడి భక్తుడయ్యుండి ఇతడే పారిపోతుంటే, ఇతడు పారిపోతుంటేనే దేవుని కోపం వచ్చి సముద్రాన్ని అల్లకల్లోం చేశాడు. మనలాంటి వారి పరిస్థితి ఏంటి? మన పాపాలు ఎంతో భయానకమైనవి, మనం ఎట్లా తప్పించుకుంటాం అని వాళ్ళు భయపడ్డం మొదలుపెట్టారు. రెండవది, వారు యోనాను ఏమని అడిగారు? 11వ వచనము,
నువ్వు చేసిన పని ఏమని అతనిని అడిగిరి.
నువ్వేమి పని చేశావు, నువ్వు చేసిన పని ఏంటి అని అడిగారు. అంటే అర్థం, ఎందుకు ఇలాంటి పని చేశావు? అంత గొప్ప దేవుని భక్తుడవై ఉండి నువ్వు ఇలాంటి పని చేయదగునా? యెహోవా సన్నిధి నుండి పారిపోదగునా?
ఈ గొప్ప ఉపద్రవం మాకు తీసుకురాదగునా? నీవు చేసిన పని ఏమిటి అని అడిగారు. ఇదే ప్రశ్న మరొకరిని అడిగారు దేవుడు, లేదా ఒక వ్యక్తి ద్వారా అడిగారు. ఎవరి ద్వారా అడిగారు? అబ్రహామును అడిగారు. ఎవరు అడిగారు? అబీమెలెకు అడిగాడు. చూడండి, ఆదికాండం 20వ అధ్యాయము, ఆదికాండం 20వ అధ్యాయము. నీవు చేసిన ఈ పని 5వ వచనంలోనా?
5.
9, 5, 9 2 చదవండి.
9.
5 లేదా 9 చదవండి.
అబీమెలెకు అబ్రహామును పిలిపించి,
అబీమెలెకు అబ్రహామును పిలిపించి,
నీవు మాకు చేసిన పని ఏమిటి?
నీవు మాకు చేసిన పని ఏమిటి?
నీవు నా మీదికిని నా రాజ్యం మీదికిని
నీవు నా మీదికిని నా రాజ్యం మీదికిని
మహాపాతకము తెప్పించునట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి?
నేను నీ ఎడల చేసిన పాపమేమిటి?
చేయరాని కార్యములు నాకు చేసితివని అతనితో చెప్పాను.
చెయ్యరాని కార్యాలు నాకు చేసినవని అతనితో చెప్పాను అన్నాడు. అంటే అబ్రహాం ఇక్కడ ఒక పని చేశాడు. మరి ఆ పనిని బట్టి దేవుడి కోపం అబీమెలెకు రాబోయింది. అయితే అబీమెలెకు యథార్థవంతుడు కాబట్టి ఏ పాపము చేయకుండా అబీమెలెకును దేవుడు అడ్డుకున్నాడు. మరి అబీమెలెకు దేవునితో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. అబీమెలెకు లేదా అబ్రహామును బట్టి దేవుడు అబీమెలెకు యొక్క ఇంటిలో వారి దాసదాసీల గర్భం, భార్యల గర్భాన్ని ఆయన మూసి ఉంచాడు. ఎప్పుడైతే అబ్రహాము ప్రార్థన చేశాడో అప్పుడు అబీమెలెకుకు ఆశీర్వాదం కలిగింది. అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును అని అబీమెలెకును దేవుడు హెచ్చరిక చేశాడు. 17వ వచనంలో అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను అన్నాడు. కొన్ని సందర్భాలు భక్తులమై ఉండి కూడా ఏం చేసితిమి అన్న ప్రశ్నను ఎదుర్కొంటాం. అబ్రహాము భయపడి అలా చేశాడు. అబ్రహాము కూడా వాగ్దానాలు ఉన్నాయి. అబ్రహాము దేవుని భక్తుడే. కానీ కొన్ని సందర్భాలు అబ్రహాము వెనుకడుగు వేసినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు కృపాలుడు, దయామయుడు కాబట్టి అబ్రహామునకును యోనాకును కూడా తన కృపనిచ్చాడు.
వారు అనుకున్నంత క్షేమం, అనుకున్న దానికంటే ఎక్కువ క్షేమం, భద్రతను మరి దేవుడు వారికి దయచేశాడు. కాబట్టి మనం ఏ పనైనా చేసేటప్పుడు నువ్వేమి పని చేసితివి అని ప్రభు చేత ప్రశ్నించబడకూడదు. దేవుని యందు విశ్వాసముంచి నిరీక్షణతో దేవుని సమయం కొరకు కనిపెట్టి దేవుని చిత్తానుసారంగా మన కార్యాలను నిర్వర్తించుకోవాలి. మొట్టమొదటిది ఏమని ప్రశ్న అడిగాడు? యోనాను ఏమని ప్రశ్న అడిగాడు? నీకు ఏమి వచ్చింది? రెండవది ఏమని అడిగాడు? నువ్వేమి చేసితివని. యోనా గ్రహించాడు, అబ్రహాము కూడా గ్రహించాడు. ఏం చేశాడు? అప్పుడు యోనాను మూడవ ప్రశ్న ఏమని అడిగారు వీళ్ళు? ఓడ నావికులు అడుగుతా ఉన్నారు. చూడండి యోనా గ్రంథంలో 11వ వచనంలో చివరి భాగం, సముద్రము
మా మీదికి రాకుండా
మా మీదికి రాకుండా నిమ్మలించునట్లు
నిమ్మలించునట్లు మేము నీకేమి చేయవలనని
మేము నీకేమి చెయ్యవలెను.
అతన్ని అడగగా,
అంటే ఆ దేవుణ్ణి మేము ఎట్లా శాంతిపరచాలి? ఎంత ఉగ్రతను చూపిస్తున్నాడు, మేమేమి చేయవలెను అని అడుగుతూ వచ్చారు. అప్పుడు యోనా గ్రహించాడు కాబట్టి సరి చేసుకున్నాడు. నన్నెత్తి సముద్రంలో పడేయండి, సముద్రం పొంగు అనుగుద్ది, అప్పుడు మీరు తప్పించుకోవచ్చు అంటే అప్పటికీ వారు భయపడ్డారు. అయితే యోనా చెప్పినట్టుగానే వారు చేశారు. అయితే వారు దేవునికి మ్రొక్కుబళ్ళు చెల్లించి, ఈ మనుషుడు నిర్దోషి, మేము ఈ మనుషుని విషయమై నిర్దోషులం, ఈ నేరం మా మీద మోపకుమని చెప్పి యెహోవాకు మనవి చేసుకొని. అంతకుముందేమో వారి వారి దేవతలకు ప్రార్థన చేశారు, ఇప్పుడేమో యెహోవాకు మనవి చేసుకున్నారు. మరి వాళ్ళు యోనాను సముద్రంలో ఎత్తిపడేసిన తర్వాత సముద్రం మిక్కిలి నిమ్మలమైపోయింది. వారు దేవునికి మిగుల భయపడి మరలా మొక్కుబళ్ళు అర్పించి ఆయనను ఘనపరుస్తూ వచ్చారు. మేమేమీ చెయ్యవలెను? ఓడ నావికులు లేదా ఓడలో ఉన్నటువంటి అడిగిన రీతిగానే ఈనాడు కూడా మనం ప్రభువుని అడగాలి, మేమేమి చేయాలి? అది రక్షణ కొరకే కావచ్చు, ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రభువును సంతోషపరచడానికే కావచ్చు. మేమేమి చేయవాలి? అపోస్తలుల్లో పేతురు వాక్యం చెప్పినప్పుడు వారి హృదయాలు నొప్పింపబడ్డాయి, వారు పొడవబడ్డారు. వారు అడిగాడు, అయ్యలారా మేమేమి చెయ్యవలెను అని. కేవలం రక్షణ కొరకే కాదు, అనుదిన జీవితంలో కూడా ప్రభువును మనం అడగాలి, మేమేమి చెయ్యవలెను.
దేవుడు సరి అయిన మార్గాన్ని చూపిస్తాడు. ఇక్కడ యోనాకు కూడా దేవుడు కీడు రానివ్వలేదు, ఒక మత్స్యాన్ని నియమించాడు. ఆ మత్స్యం యోనాను మృంగింది. అక్కడ నుండి యోనా ప్రార్థనలను దేవుడు ఆలకించాడు. తన కృపను విస్తరింపజేసి మరి యోనాకు గొప్ప దయను చూపించాడు. మరి నినవే పట్టణస్థులకు ఆయన వాక్యము ప్రకటించాడు. అనేకులు ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకొని ప్రార్థన చేశారు. దేవుడు వారి మీదికి కీడు రాకుండా తొలగించాడు. మనం కొన్ని సందర్భాలు వీరు మనకు లేదా క్రైస్తవులకి ఎంతో కీడు చేశారు కాబట్టి వీరికి తగిన శాస్త్రి జరగాలి అని అనుకుంటాం. కానీ దేవుడు మరి వారి ఎడల ఎంతో దయాళుడై ఉంటాడు. వారు ఒకవేళ పశ్చాత్తాపడతారేమో, దిద్దుకుంటారేమోనని వారికి అవకాశం ఇస్తాడు. వారు తెలుసుకొని ప్రభువును వేడుకుంటే దేవుడు వారికి ఎంతో కృపనిచ్చి రక్షించేవారిగా ఉంటాడు. మన ఎడల ఎంత అధికమైన కృప చూపుతున్నాడో ఇతరుల ఎడల అంతే అధికమైన కృప చూపుతున్నాడు. కాబట్టి యోనాకు అవి నియమింపబడి ఉన్నాయి, ఇశ్రాయేలీలకు అవి నియమింపబడి ఉన్నాయి. ఆ గాయాలు, ఆ దెబ్బలు, ఆ విరోధత్వం వారు సహిస్తూ ప్రభువుని సేవించాలి. దేవుడు ఏర్పరిచినవి అనుభవిస్తూ వెళ్ళాలని దేవుడు కోరుతా ఉన్నాడు. యోనాయే కానీ, అబ్రహామే కానీ, హాగరే కానీ దేవుని ఏర్పాట్లో ఉండి ఆయనను మహిమపరచాలని కోరుతా ఉన్నాడు. కాబట్టి ఈనాడు మన ఆధ్యాత్మిక జీవితంలో ఇలాంటి అనుభవాన్ని కలిగి ఉంటున్నామా? మనం ఎప్పుడైతే వెనుకడుగు వేస్తామో అప్పుడు ఈ మూడు ప్రశ్నలు తప్పకుండా ఎదుర్కొంటాం. నీకేమి వచ్చినది, నువ్వు చేసిన ఈ పనేంటి అని ఆ రెండుతో పాటుగా ఏమి చెయ్యవలెననే ప్రశ్న మనం కలిగి ఉంటాం. అందుకని నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అయినను యెహోవా వాటిలో నుండి అతన్ని తప్పించును అన్నాడు. 34వ కీర్తన, 34వ కీర్తన 17వ వచనం.
నీతిమంతులు మొరపెట్టగా
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును,
యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అన్నాడు.
వారిని విడిపించు.
ఇంకా 19లో అన్నాడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, లెక్కలేనన్నివి, అయినను
అనేక వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించు.
కొన్నిటిలో నుండి విడిపిస్తాను అనలేదు, అన్నిటిలో నుండి విడిపిస్తాను అని చెప్పాడు. అంటే దేవుడు ఎంత కృపణిస్తున్నాడు. దావీదు కూడా యోనాలాగానే పశ్చాత్తాపడ్డాడు. యోనా అన్నాడు, నన్నెత్తి సముద్రంలో పడేయమన్నాడు, నన్ను బట్టే ఈ తుఫాను సముద్రం మీదకి వచ్చింది అన్నాడు. అలాగే దావీదు కూడా సమూయేలు గ్రంథంలో మనం గమనిస్తే, గొర్రెల వంటి వీరేం చేశారు, నేనే పాపము చేసి తిని అన్నాడు.
అందుకే దావీదు మనవులను దేవుడు ఆలకించి దేశాన్ని నెమ్మది నిమ్మలము కలగజేశాడు, తెగులు నుంచి తొలగించాడు. మనం ఆ భాగం చదువుకున్నాం పలు పర్యాయాలు. కాబట్టి ఇలాంటి ధన్యతను మనం అనుభవించాలి. ఈ ఆధ్యాత్మిక జీవితంలో వెనుకడుగు వేయకుండా ఎప్పటికప్పుడు నూతనపరచబడుతూ దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ మనం నడుచుకుందాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాము.